అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఈర్ష్యతో మీకు ఏదో ఒక హాని చేయాలని ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ రోజు ఆఖరికి ఏమీ చేయలేక అలసి వెళ్ళిపోతారు. అదృష్టం మీ వెంటే ఉంది. ఇక మీరు ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. స్థాన చలన సూచనలు అయితే ఉన్నాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా మెలగడం మంచిది. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. అనవసర వ్యయ ప్రయాసాలు ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. విదేశీయాన ప్రయత్నం సులభంగా నెరవేరుతుంది. మనోవిచారాన్ని పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త వహించడం మంచిది. నూతన కార్యక్రమాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. విందులు వినోదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. మానసిక ఆందోళనతోనే ఉంటారు. జాగ్రత్త వహించండి. కుటుంబంలో మార్పును కోరుకోండి. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు మీరు ఎదురైనా కూడా మానసిక ఆవేదన చెందవద్దు. మీకు మానసిక చింతన నుండి దూరంగా ఉంటేనే మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఇక మీ యొక్క చింతలు ఆటంకాలు దూరం అయిపోతాయి తొందరలోనే. వ్యాపారం మూలకంగా ధన నష్టం కలిగే అవకాశాలు కాస్త ఉన్నాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కుటుంబ విషయాల్లో అనాసక్తితోనే ఉంటారు. స్త్రీలు విశ్రాంతి తీసుకోవడం అవసరము. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి వారు, వృత్తి ఉద్యోగాల్లో నష్టపోయే అవకాశం ఉన్నటువంటి వారు ఈరోజు పరిహారం చేయవలసి ఉంటుంది. వసకము అనేటటువంటి మూలికను తీసుకొని లక్ష్మీ గణపతి మంత్రం జపించిన తర్వాత ఈ యొక్క వసకొమ్ము అనే మూలికలు ఐదు తీసుకొని సర్ప ముద్రలో ఈ యొక్క లక్ష్మీ గణపతి మంత్రం స్తుతించి ఈ డబ్బు ఎక్కడైతే మీరు ఇంట్లో నిల్వ ఉంచుతారో ఆ ప్రదేశంలో పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు పరిహారం చేయటం వలన గ్రహచలనం రీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీరు నష్టపోయే అవకాశాల నుండి తప్పించుకొని లాభాలలోనికి రావడం అనేది సంభవిస్తుంది. ఇక పిల్లలు కూడా విద్య చిన్న చిన్న పిల్లలకి ఆరోగ్య విషయంలో ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. విద్యార్థులకు వారి యొక్క విద్యలో ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, వృత్తి ఉద్యోగులకు మరియు పెద్ద పెద్ద ఉద్యోగులకు కూడా ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. చిరు వ్యాపారస్తులకు కూడా మంచి శుభాలు అనేవి రావడం జరుగుతుంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చగలుగుతారు. ఇక బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటే మంచిదే. మీకు ఆ మానసిక సంతోషం అనేది కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశాలు కూడా లభిస్తాయి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే మరి నలభై ఏడు, లక్కీ కలర్ అయితే మరి దంతము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.